హాయ్ ఫ్రెండ్స్, ఎవ్రీడే మా ఛానల్లో ఆర్ఎస్ అగర్వాల్ నుంచి మ్యాథ్స్ క్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జనరల్ స్టడీ క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. కరెంట్ అఫైర్ క్లాసెస్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కాంపిటేటివ్ పర్పస్ గా ఫ్రీగానే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆర్ఎస్ అగర్వాల్ నుంచి ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ నుంచి సిక్స్టీ వన్ క్వశ్చన్ చూసుకుందాం. రూపాయికి పన్నెండు టోపీల చొప్పున అమ్మకం వల్ల ఒకడు ఇరవై శాతం నష్టపోయాడు. ఇరవై శాతం లాభం రావాలనంటే అతడు రూపాయికి ఎన్ని వంతున అమ్మవలెను అనేసి అంటున్నారు. ఇక్కడ పన్నెండు చొప్పున అమ్మడం వల్ల ఇరవై శాతం నష్టపోయాడు. ఇరవై శాతం లాభం రావాలంటే ఎన్ని వంతున అమ్మాలనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలంటే ఇరవై శాతం నష్టపోయాడు కాబట్టి హండ్రెడ్ లో నుంచి ఇరవై తీసేసినట్లయితే ఎయిటీ పర్సెంటేజ్ వస్తుంది. హండ్రెడ్ లో నుంచి ఇరవై తీస్తే ఎయిటీ పర్సెంటేజ్ కి ఎన్ని టోపీల చొప్పున అమ్మాడు? పన్నెండు టోపీల చొప్పున అమ్మాడు. అయితే ఇరవై శాతం లాభం రావాలనంటే ఇరవై శాతం లాభం రావాలంటే హండ్రెడ్ కి ట్వంటీ యాడ్ చేసినట్లయితే వన్ ట్వంటీకి వన్ ట్వంటీ పర్సెంటేజ్ కి ఎన్ని వంతున అమ్మవలెను. ఇక్కడ మనం ఎప్పుడైనా సరే మనం ప్రాబ్లంలో దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటాం? One twenty into twelve by eighty ఇలా వేసుకొని చేసుకుంటాం. కాకపోతే ఇక్కడ చేయడం వల్ల ఇరవై శాతం నష్టపోతున్నాడంటే అంతకన్నా తక్కువ టోపీలు అమ్మినప్పుడు మాత్రమే అతను లాభాన్ని పొందుతాడు. సెల్లింగ్ ప్రైస్ అనేది క్వాంటిటీకి విలోమానుపాతంలో ఉంది కాబట్టి నేను ఏ విధంగా రాసుకోవాలంటే ఇక్కడ పర్సంటేజ్ కి పర్సంటేజ్ కి క్యాన్సిల్ అవుతుంది. Eighty by one twenty into twelve గా రాసుకోవాలి. అప్పుడు ఈ ట్వెల్వ్ అనేది దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? పన్నెండు సార్లు పో ట్వెల్వ్ అనేది దీంట్లో టెన్ టైమ్స్ పోతుంది. జీరోకి జీరోకి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ఎంత వచ్చింది మనకి ఆన్సర్? అమ్మవలసిన టోపీలు వచ్చేసి ఎయిట్. ఆన్సర్ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఎయిట్.